పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఇట్లు రాజపుత్రుల విల్లు మోపెట్టనోపక నివృత్తులైరి. మరి యదు వృష్ణి భోజాంధకులు కృష్ణానుమతంబున సజ్జకర్మంబునందనారంభులై మిన్నకుండిరి. అంత శిశుపాల జరాసంధ శల్యకర్ణులు దర్పితులై తమ తమ లావులు మెరసి క్రమంబున నలువురు మాష యవ ముద్గ రోమమాత్రంబులు దక్క గునయం బెక్కించియు మోపెట్టన్ అశక్యంబైన ఉక్కుసెడి సృక్కిన వారలంజూచి అగ్రజుననుమతంబున విప్రసభ వెలువడి విజయుండు ధనుస్సమీపంబున కరిగినన్ ఆతని ఉత్సాహంబున కచ్చెరువడి కొందరు బ్రాహ్మణులు తమలోనిట్లనిరి. స్వయంవరానికి వచ్చిన రాజకుమారులు ఆ ధనుస్సును ఎక్కుపెట్టలేక వెనుదిరిగిపోయినారు. యదువృష్ణి భోజాంధకులు శ్రీకృష్ణుని అభిప్రాయాన్ని అనుసరించి ధనుస్సును ఎక్కుపెట్టే ప్రయత్నమే చేయలేదు. శిశుపాల జరాసంధ శల్య కర్ణులు గర్వితులై తమ తమ బలాలు వెల్లడి కాగా క్రమంగా మినుపగింజ ఆవగింజ పెసరగింజ వెంట్రుక అంత మాత్రం తక్కువగా అల్లెత్రాటిని ఎక్కించి కూడా ఆ ధనుస్సును ఎక్కుపెట్టలేక బలం చెడి సోలిపోయారు. వారిని చూసి అర్జునుడు తన అన్న ధర్మరాజు అనుమతిని పొంది బ్రాహ్మణ సభ నుండి వెలువడి ధనుస్సు దగ్గరకి వెళ్ళగా అతని ఉత్సాహానికి ఆశ్చర్యపడి కొందరు బ్రాహ్మణులు తమలో ఇట్లా మాట్లాడుకున్నారు. ఇమ్మనుజేంద్ర నందనులహీన బలుల్ దృఢ దీర్ఘబాహు వీర్యముల వారలోపర శరాసన కర్మమునందు అయుక్త దర్పమ్మున నిపుడు నవ్వు పరుపన్ సమకట్టెని తండు విప్రవంశమ్మున వారినెల్ల తన శక్తి ఎరుంగక దుర్విదగ్ధుడై అనువారున్ అందుకొందరు ఘనుడీతడు వీరికంటే కార్ముక విద్యన్ తనరిన వాడై దీనికి మొనసెంగాక అన్యుడిట్లు మొనయంగలడే. ఈ రాజకుమారులు దృఢమైనవి పొడవైన బాహువుల పరాక్రమములో ఏమాత్రం తక్కువ కాని బలం కలవారు. వాళ్లే ఈ విల్లును ఎక్కుపెట్టి కొట్టలేకపోయారు. ఇప్పుడితడు అనుచితమైన గర్వంతో తన శక్తి ఎంతో తెలుసుకోలేక అవివేకి అయి బ్రాహ్మణ వంశం వారినంతా నవ్వుల పాలు చేయడానికి సిద్ధపడ్డాడు అని పలుకుతూ ఉండగా, అందులో కొందరు ఇతడు గొప్పవాడు, వీరికంటే విలువిద్యలో నేర్పుగలవాడై ఈ పనికి సిద్ధపడ్డాడు, కానీ సామాన్యుడు ఈ విధంగా చేయగలడా? అమితోత్సాహుడు దీర్ఘబాహుపరిఘుండు అత్యంత తేజస్వి సద్విమలాచారుడు విప్రభక్తిపరుడీ విప్రుండు విప్రప్రసాదమునన్ విప్రులకెల్ల సంతసముగా తత్కర్మ సంసిద్ధిన్ ఉత్తముడై పొందెడు మంచు నుండిరి దయన్ ధాత్రీసురుల్ ప్రీతులై. అపరిమితమైన ఉత్సాహం కలవాడు, దీర్ఘమైన ఇనుప గుదియల వంటి బాహువులు గలవాడు, మిక్కిలి తేజస్సు గలవాడు, శ్రేష్టము నిర్మలము అయిన నడవడి గలవాడు, బ్రాహ్మణ భక్తి గలవాడు అయిన ఈ బ్రాహ్మణుడు బ్రాహ్మణుల అనుగ్రహం చేత బ్రాహ్మణులందరికీ సంతోషం కలిగే విధంగా కార్యసిద్ధి పొందుగాక అని బ్రాహ్మణులు సంతోషించిన వారై అర్జునుని పట్ల దయతో ఉన్నారు. అంతనై అర్జునుండున్ అవ్వింటి సమీపంబునకు వచ్చి గురువులందలంచి నమస్కారంబు చేసి ధనువునకు ప్రదక్షిణంబు చేసి మ్రొక్కి దానినెత్తికొని పూర్వపరిచితంబైన విల్లు మోపెట్టినట్ల శ్రమంబున మోపెట్టి జనులాశ్చర్యంబునం పొందుచుండన్ ఏ నమ్ములన్ అమ్మత్స్య యంత్రంబునా క్షణంబ ఉరుళనేసినంజూచి బ్రాహ్మణ క్షత్రియ ప్రముఖులైన జనులెల్లా విస్మితులై. తరువాత అర్జునుడు ఆ ధనుస్సు దగ్గరకు వచ్చి గురువులను స్మరించుకొని నమస్కారం చేసి ధనుస్సుకు ప్రదక్షిణ నమస్కారాలు చేసి దాన్ని ఎత్తుకొని అలవాటైన ధనుస్సును సంధించినట్లు సులభంగా సంధించి ప్రజలంతా ఆశ్చర్యపడుతుండగా 5 బాణాలతో ఆ మత్స్య యంత్రాన్ని ఒక్క క్షణంలోనే పడగొట్టాడు. అది చూసి బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలైన జనులంతా ఆశ్చర్యపరవశులయ్యారు. ఫలపవనాంబు భోజన శుభవ్రత వృత్తుల చేసి చూడా దుర్బల తనులయ్యు బ్రాహ్మణుల్ అపార తపోబల సంపదన్ మహాబలయుతులు అట్టివారలకు భవ్యులకు ఎందున్ అసాధ్యమిదియుంగలదే చరాచరాఖిల జగంబుల పెద్దల కారే సద్విజుల్.
బ్రాహ్మణులు ఫలాలను, గాలిని, నీటిని భక్షించడం చేత, పుణ్యవ్రతాలు చేయడం చేత చూడడానికి బలహీనమైన దేహం కలవారైన అపార తపోబల సంపద చేత వారు మహాబలవంతులు. అటువంటి మహనీయులకు ఎక్కడా అసాధ్యమైనది ఏదీ లేదు. సమస్త చరాచర లోకాలలో సద్బ్రాహ్మణులు గొప్పవారు. నిమిషాంతరమున నిట్ల శ్రమమున మర్త్యులకు నేయ సమకూరునే ఉత్తముడీతడు బ్రాహ్మణ రూపమున సురేశ్వరుడో హరుడో భానుడో గుహుడో అని ధరణి నుండి పొగడెడు జనుల నిరంతర రవంబు జలధర మార్గంబున నుండి పొగడు దివ్యుల అనవరత రవంబున్ ఒక్కడై కడునొప్పెన్. చెలగె సురదుందుభిస్వనములు ముదమున భూసురోత్తములు పై పుటంబులు వీచి వీచి ఆర్చిరి వెలయగ నరుమీద పుష్పవృష్టియుగురిసెన్. క్షణకాలం లోపలనే ఈ విధంగా అనాయాసంగా మత్స్యయంత్రాన్ని కొట్టడం మానవులకు సాధ్యమవుతుందా? ఉత్తముడైన ఇతడు బ్రాహ్మణ రూపంలో ఉన్న దేవేంద్రుడో, శివుడో, సూర్యుడో, కుమారస్వామియో అని భూమి మీద ఉండి పొగడే జనుల ఎడతెగని ధ్వని, ఆకాశము నుండి పొగడే దేవతల ఎడతెగని ధ్వని కలిసి మిక్కిలి అనువుగా అమరినాయి. అప్పుడు దేవతల భేరీధ్వనులు మ్రోగినాయి. బ్రాహ్మణోత్తములు తమ ఉత్తరీయాలను పదే పదే వీస్తూ పెద్దగా కేకలు వేశారు. అర్జునుని మీద పూలవాన అందంగా కురిసింది. అయి అవసరంబున ధర్మనందనుండు నకుల సహదేవానుగమ్యమానుండై నిజ నివాసంబున కుంజనియే. ఇట ధృష్టద్యుమ్న సహితుండై యజ్ఞసేనుండు మహాసేనతోన్ అర్జునునకు సహాయుండుగా నరిగిన్. అంత ధరణీశనందనుల్ తన్నతి ప్రీతితో చూచుచునుండంగా సుందరాంగి తోయజదల నేత్ర ద్రుపద రాజాత్మజ కమనీయ గజరాజగమనలీల చనుదెంచి సురరాజ సన్నిభున్ అభినవ యౌవనోద్భాసితున్ అసితరత్న రుచిరాంగున్ అంగజరూపు ధనుంజయు తన చేతి సిత పుష్పదామకమున పొలతి ముదముతోడ పూజించెన్. అట్టి ఉత్సవము జూచి దాని సైపక అప్పుడు కౌరవేంద్రుండాదిగా గల భూపతులెల్ల నలిగి కలయనే పురేగి. ఆ సమయంలో ధర్మరాజు నకుల సహదేవులు వెంటరాగా తమ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ దృష్టద్యుమ్నునితో కూడి ద్రుపదుడు గొప్ప సేనతో అర్జునునికి సహాయుడిగా వెళ్ళాడు.
అప్పుడు రాజకుమారులంతా తనను మిక్కిలి ప్రీతితో చూస్తూ ఉండగా అందమైన శరీరం కలది, తామర రేకుల వంటి కన్నులు కలది అయిన ద్రౌపది మనోహరమైన మదపుటేనుగు నడక వంటి నడకతో విలాసంగా వచ్చి దేవేంద్రునితో సమానమైనవాడు, నూతన యవ్వనముతో ప్రకాశించేవాడు, ఇంద్రనీలం వంటి కాంతిగల దేహం కలవాడు, మన్మధుని వంటి రూపం గలవాడు అయిన అర్జునుణ్ణి తన చేతి తెల్లని పూలదండతో పూజించింది. అటువంటి ఉత్సవాన్ని చూసి ఓర్వలేక అప్పుడు దుర్యోధనుడు మొదలైన రాజులంతా కోపించి అంతటా విజృంభించినారు. ఏలరాబని చన్మహీషుల నెల్ల చుట్టమ పోలెమున్ నేల సత్కృతి చేసెనిందర కిమ్మహారథులుండగాన్ ఏల కన్యకనిచ్చె విప్రున కిందు నేడు శఠుండు పాంచాలుడిప్పుడ వీని నిర్గత సత్వుజేయుదమాజిలోన్. తన విద్య పేర్మి నృపనందన పడసెను విప్రుడు ఇతని తప్పే కడు దుర్జనుడీ ద్రుపదుడు నృపతులన్ అనయంబున మెచ్చడయ్యన్ అతి గర్వితుడై నృపతులననయంబున మెచ్చడయ్యన్ అతి గర్వితుడై. రాజులందరినీ ఎందుకు రప్పించాడు? చుట్టం వలె ఇందరికి ముందుగా ఎందుకు సమ్మానం చేశాడు? ఈ మహావీరులంతా ఉండగా ఈనాడు ఇక్కడ ఒక బ్రాహ్మణుడికి కన్యను ఎందుకిచ్చాడు? ద్రుపదుడు మోసగాడు. ఇప్పుడే యుద్ధంలో ఇతని బలాన్ని అణచివేద్దాం. ఈ బ్రాహ్మణుడు తన విద్యాబలంతో ద్రౌపదిని పొందినాడు. ఇతని తప్పేమున్నది? ద్రుపదుడు దుర్మార్గుడు. అతడు అతి గర్వంతో రాజులను ఏమాత్రం లెక్క పెట్టలేదు. ఏమి దోషంబు చేసియు బ్రాహ్మణుండు వధ్యుండుగాడు. మన రాజ్యంబును అర్ధంబును బ్రాహ్మణార్థంబ కావునన్ అవ్విప్రుతోడిదేమి అని ద్రుపదుపై నెత్తుదించిన ద్రుపదుండును కడు భీతుండై బ్రాహ్మణుల మరువు సొచ్చెన్. ఇట్లు శరణాగతుండైన ద్రుపదు నోడకుండుమని బ్రాహ్మణులు తమ తమ దండాజినంబులెత్తికొని ప్రతి బలంబులపై వీచుచున్నంత వారలంజూచి నగుచు అర్జునుండిట్లనియే. కడగి మదీయాస్త్రములని ఎడు పటు మంత్రములని పుడి నృపరిపులన్ కడిది విషాహుల దర్పం బుడిగించెద తొలగి చూచుచుండు మీరల్. ఏ తప్పు చేసినా బ్రాహ్మణుడు చంపదగినవాడు కాదు. మన రాజ్యం సంపద బ్రాహ్మణుల కొరకే కనుక ఈ బ్రాహ్మణునితో మనకేమి పని అని ద్రుపదుడి మీదికి దండెత్తిరాగా అతడు మిక్కిలి భయపడి బ్రాహ్మణుల చాటున చేరాడు. ఈ విధంగా శరణు కోరి వచ్చిన ద్రుపదునికి అభయమిచ్చి బ్రాహ్మణులు తమ తమ దండాలను జింక చర్మాలను ఎత్తుకొని శత్రుసేనల మీద వీస్తుండగా వారిని చూసి నవ్వుతూ అర్జునుడు ఇలా అన్నాడు.
నా అస్త్రాలనే గొప్ప మంత్రాలతో ఇప్పుడు ఈ ద్రుపదుని శత్రువులనే పెద్ద విష సర్పాల గర్వం అణచివేస్తాను. మీరు ప్రక్కకు తొలగి చూస్తూ ఉండండి అన్నాడు అర్జునుడు.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.